హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి. ఇంకా బావ అయితే ఈరోజు అయితే పనికి వెళ్ళలేదు. ఇంక ఈరోజు పని లేదని చెప్పేసి ఇంటికాడనే ఉన్నాడండి. పొద్దునేమో మా అమ్మోళ్ళ ఇంటికాడ పప్పు వేసుకొచ్చాను. బావ ఇప్పుడు కూరగాయలు లేవు బావా, పచ్చడి పచ్చడి చేశానంటే రాజీ నీకు దన్నం నీ పచ్చడికో దన్నం అన్నాడు. ఇంక ఇంటికాడ ఉన్న రోజన్నా నాకేమన్నా నీసుతో పెట్టు రాజీ అంటున్నాడు. ఇంక అందుకని చెప్పేసి పనికి వెళ్తున్నప్పుడు ఇంకా పని కావట్లేదని అదరాబది పచ్చడి నూరుతున్నాను కదా అని చెప్పేసి బావ కోసం ఈరోజు అయితే ఎగ్ ఫ్రై చేయబోతున్నాను, మళ్ళీ ఆమ్లెట్ చేయబోతున్నాను.
అలానే వచ్చేసి ఈ రోజు నేను పని కిందకి వెళ్ళలేదంటండి. ఇంకా మనం కొట్టే హోటల్ అయితే పెట్టాం కదా, హోటల్ పెట్టిన హోటల్ పెట్టిన తర్వాత మనకి ఇంకా రాజకుమారి ఇడ్లీ కానీ పూరి కానీ దోశ కానీ ఏ అయినా చేస్తుంది కదా, సాయంత్రం పూట అయినా ఉదయం పూట అయినా, సాయంత్రం పూట పునుగులు ఇవన్నీ చేస్తుంది కదా.
మాట్లాడు.
మనం తీసుకెళ్ళి మనం ఎక్కడ పెడుతున్నాం అంటే చిన్న టేబుల్ మీద పెడుతున్నాము, మన తమ్ముడు టేబుల్ మీద.
అవును
అయితే ఆ టేబుల్ ఇప్పుడు సరిపోతలే సరిపోవట్లేదు. అందుకని చెప్పేసి కారు మంచి వెళ్ళి మనకి నెట్టు బండి, మనకి నేనైతే కారు మంచి వెళ్ళానండి ఇంతాక చిన్న పని మీద. అయితే అక్కడ నెట్టుడు బండి ఒకటి కను కనుక్కున్నాను. నాలుగు చక్రాల బండి ఒకటి ఉంటుంది కండి, కూరగాయలు కానీ హోటల్లో పనిచేయడానికి ఏమైనా టిఫిన్ చేయడానికి చిన్న చిన్న స్ట్రీట్ రోడ్ల మీద బాక్స్ లాగా ఉంటుంది చూసారా, నాలుగు చక్రాల బండి, నెట్టుడు బండి.
అవును,
అది ఇంకా కొందామని అనుకుంటున్నాను. అయితే కారు మంచులు కనుక్కున్నాను, దాని ప్రైస్ ఎంత చెప్పేసి పదివేలు అంటది. సెకండ్ హాఫ్లో తక్కువలోనే చెప్పాడు. దాన్ని కొందామని చెప్పేసి ఆలోచనతో ఉన్నాం. ఎందుకంటే మనం ఒక్క హోటల్ మీద పెట్టుకుంటే మనకి ఒక రూపాయి
ఒక్క రూపాయి కూడా మిగలట్లేదని చెప్పేసి ఇంకా బావ అయితే చిల్లర కొట్టు కూడా పెడదామని చెప్పేసి ఇంకిద్దరం అయితే మాట్లాడుకున్నాము. ఇంక ఈ పునుగులు గారెలకే ఇంకా ఏం లాభం అనిపించిందండి మనకైతే. ఇంకా పిల్లలు తినేవి కానీ కూలి ఎట్టా ఎండాకాలం వస్తుంది కదా, పెరుగు ప్యాకెట్లు అని కూల్ డ్రింక్స్ అని ఇంకా అన్నీ అలాగా చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక చక్రాల బండి అయితే మాట్లాడాడు.
మన సబ్స్క్రైబర్లు చాలా మంది చూస్తున్నారు.
ఇంకా అదే విధంగా మళ్ళీ కొట్టు కూడా మాట్లాడితే ఇంకా
చిన్న బొంకు కూడా మాట్లాడామండి ఒకటి చిన్న కొట్టు లాంటిది.
అవును,
ఆ కొట్టు కూడా ఇంకా మనం ఉంటున్నాం కదా మా నాన్న ఇంటికాడ, అక్కడ మా మాయ ఇంటికాడ ఒకటి ఒక ఒకటేదో ఉంది బొంకు, అంటే ఒక కొట్టు ఉందన్నమాట చెక్కతో చేసింది. అయితే చెక్క ఇంకా కొట్టు కూడా అడిగాము, ఇస్తాన్నారు. మళ్ళీ ఏదో మళ్ళీ సస్పెన్స్లో ఆగింది. అది దేవుడి దయ వల్ల ఆ కొట్టు ఒకటాను, అలానే నాలుగు చక్రాల నెట్టుడు బండి, ఈ రెండు కుదిరితే బాగుంటుంది అని చెప్పేసి మా ఆలోచనతో మేము ఉన్నాము. ఇంకా రెండు మూడు రోజులు ఆ విషయం మీద కనుక్కుంటా ఉన్నాను అండి. అందుకని చెప్పేసి వీడియోస్ రోజుకు ఒకటే పోస్ట్ చేస్తున్నాను. అది కాక నేను ఇంటికాడ ఉండట్లేదు, పనికి వెళ్తున్నమాట. చాలామంది మంచి మంచి కంటెంట్ ఏంటని అని చెబుతా ఉన్నారు.
నేను ఇంటికాడుండి పునుగులు గారెలే చేస్తున్నా, లేక రోజు మీ పునుగులు గోలేనా అని కామెంట్ చేస్తున్నారు.
ఇంకా
ఇంకా నేను ఒక్కదాన్నే ఉంటున్నాను కాబట్టి నేను చేసుకునే డైలీ రొటీన్ లాగే చూపిస్తున్నాను. బావ అయితే రోజు ఇంటికాడ ఉన్నాడు కదా, మంచిగా వీడియో తీసి మీకు చూపిద్దాం అనుకుంటున్నా.
ఇంటిగా ఉండడానికి కారణం అదేనండి. ఇంకా ఇంటిగా ఉండడానికి కారణం ఏంటంటే నెట్టుడు బండి ఒకటాను, అలానే కొట్టు గురించి బొంకు బొంకు గురించి అంటే మేము చెక్కతో ఏర్పరిచిన కొట్టు ఉంటుంది కదా, దాన్ని బొంకు అంటాము. చిన్న అరే బొంకడ పోయి చాక్లెట్ తాపోరా, కూల్ డ్రింక్ తాపోరా అంటారు కదా, దాని గురించి అడుగుతున్నాము. అలానే ఇంకా ఫ్రిడ్జ్ కూడా ఇంకా త్వరలో కొనాలండి, ఎందుకంటే ఎండాకాలం రాబోతుంది. చిన్నపిల్లలందరూ ఇప్పుడు ఆసక్తిగా ఏం చూపిస్తున్నారంటే పునుగులు, గారెలు, బజ్జీలు వీటన్నిటికంటే చిన్నపిల్లలు ముఖ్యంగా కూల్ డ్రింక్స్ మీద థమ్స్అప్ కానీ ఏవైనా కానీ అన్ని కూల్ డ్రింక్స్ ఉంటాయి కదా, వాటి మీద ఆసక్తి చూపిస్తున్నారు. మజ్జిగ, లస్సీ, పెరుగు, పాలు అన్నీ ప్రతిదీ అమ్మొచ్చు కదా. అలానే మనం కూడా పిండి వంటలు చేసుకున్నాం కాబట్టి ఎప్పుడైనా స్టోర్ అయినా కూడా ఒకవేళ మనకి మిగిలినా కూడా మనం ఫ్రిడ్జ్ స్టోర్ చేసుకోవచ్చు.
అవును.
అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్ కూడా కొనాలని ఆశతో ఉన్నాం, కానీ దానికి అంత బడ్జెట్ కూడా ఇప్పుడు మన దగ్గర లేదు. కానీ దేవుడి దయ వల్ల ముందు రోజుల్లో కొంటాము. అది కూడా ముఖ్యంగా అయితే ఇంకా అదేనండి తో తోపుడు బండి ఒకటాను, ఇంకా బొంకు ఒకటి, అంటే కొట్టు ఒకటి, ఇంకా నాలుగు చక్రాల బండి ఒకటి, ఈ రెండు కొంటే సరిపోద్ది. ఈ రెండు కొనాలంటేనే కనీసం పదిహేను వేలు ఇరవై వేలు దాకా అవ్వచ్చు నేను అనుకుంటున్నాను మ్యాక్సిమం. ఇంకా త్వరగా కొనాలండి, అది మ్యాటర్ అన్నమాట. ఈరోజు కూరగాయలు తీసుకొని రామంది కానీ రాజకుమారి కూరగాయలు ఏమో ఇంత కారం మర్చిపోతే కూరగాయలు ఏం లేవు. నేను పదకొండు గంటలప్పుడు వెళ్ళాము, నాకు అదే ఉదయం ఉంటే అన్నీ ఉంటాయి, కానీ నేను ఎప్పుడు పదకొండు గంటలప్పుడు వెళ్తే ఏముంటాయి, ఏం లేవు మాట. కూరగాయలు వచ్చేవాళ్ళు కూడా తక్కువ అయిపోయారండి ఇటు పల్లెలోకి. నాకేం ఆలోచన అంటే అదే మన కూరగాయలు అమ్మితే ఇంకా ఈ పల్లెలో కరువు ఉండదు కదా, ఇంకా ఉన్న వాళ్ళకి కూడా కూరగాయలు తీసుకుంటారు కదా. కొంతమంది వేరే ఊరు పోయి కూడా కూరగాయలు తెచ్చుకుంటున్నారు. అదే మనం కూరగాయల మా కూర కూరగాయల మార్కెట్ కూడా పెట్టుకుంటే, అంటే కూరగాయల షాప్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి అన్నీ ఒక నాలుగు ఇప్పుడు ఐదేళ్ళు కలిస్తేనే కదండి మనం మనం భోజనం చేయగలుగుతుంది, నోట్లో ముద్దగా ఎలా వెళ్ళగలుగుతుంది. అలానే ఇప్పుడు ఐదు ఒక ఒక స్కోర్ కాకుండా ఒక ఆధారంగా ఒకటి టిఫిన్ హోటల్ కాకుండా కూరగాయలు అని చెప్పేసి, టిఫిన్ అని చెప్పేసి, అలానే కిరాణా షాప్ అని చెప్పేసి, ఇలా ఐదు ఇలా ఐదు కలిస్తే ఒక ముద్ద అనేది మన కడుపులో నిండిద్ది కదా. అందుకని చెప్పేసి మేము ఆలోచిస్తూ ఉన్నాము. ఐదుటి మీద ఉపయోగం ఒక రూపాయి రూపాయి కూడా కూడిద్దని చెప్పేసి మేము ఆలోచిస్తూ ఉన్నాము. పెట్టుబడి చూస్తేనే చాలా అవుతుంది. దగ్గర దగ్గర మెల్లమెల్లగా ఇంకా ఒకసారి ముందు అడుగేసినాక ఇంకా వెనక వెనకడుగేయటం ఉండదండి. అంతగా ఇబ్బంది ఉంటేనే, కానీ మన అంత ఇబ్బంది ఏం లేదు. ఇప్పటివరకు చేసుకుని పోతున్నా కూడా మాకు ఒక్క రూపాయి కూడా మిగలతలేదు మా శాఖరితో సహా. అయినప్పటికీ ఇంకా ముందు రోజుల్లో మిగిలిద్దిలే, అలవాటు పడతారులే అన్నట్టుగా మేము ఇంకా ముందు సాగుతూనే ఉన్నాము. ఆ విషయం పక్కన పెట్టండి. మీకు తర్వాత ఇంకా మీకు అప్డేట్ చెప్పే కదా, ఇంకా బొంకు కొంటున్నాం కదా, కొట్టుకుంటున్నాం కదా, దాని గురించి చూపిస్తాను. తర్వాత ఇంకా తోపుడు బండి కూడా కొంటున్నాం కదా, దాని గురించి కూడా చదువుతాను మీకు నెక్స్ట్ వీడియోలో చదువుతాను. తర్వాత వచ్చేసి విజిటింగ్ కార్డ్ ఏందనుకుంటున్నారా? విజిటింగ్ కార్డ్ కాదు, ఇది డిటీసీ డిటీడీసీ అని కొరియర్ ఉంటుంది కదా.
కొరియర్
అయితే రాజకుమారి మొన్న చీర బుక్ చేశాను, ఆ రాజకుమారి బర్త్డే ఇంకో త్వరలో.
మా అమ్మ బుక్ చేసింది.
అదే అత్తమ్మ మనీ ఇస్తే నేనేమో ఇంకా గుంటూరు వాళ్ళ యూట్యూబ్లో చూసి రా
గుంటూరు రఘువరన్ షాపింగ్ అని యూట్యూబ్ ఛానల్ ఉందండి వాళ్ళకి. ఇంకా నేను పంచదార చీరలు ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్నాయి కదా, ఇంకా పంచదార చీర అని చెప్పేసి యూట్యూబ్లో కొట్టేలేక ఇంకా షాప్ వాళ్ళవి వచ్చాయి. నాకు దాంట్లో శారీ బాగా నచ్చేలేక ఇంక మా అమ్మకి చెప్పాను. పోయిన సంవత్సరం కూడా ఇంకా అమ్మే పుట్టినరోజు చీర తెచ్చింది. బాగా చూపిస్తే బాగా ఆర్డర్ చేసాడు.
మనీ కూడా పే చేశానండి రఘువరన్ ఫ్యాషన్స్ అని చెప్పేసి గుంటూరు వాళ్ళది. అయితే ఇంకా వాళ్ళు డిటీడీసీకి కొరియర్కి పంపించారంట. ఆ శారీ ఇంకా రాలేదు. ఏంది బావ నా శారీ రాలేదు, నా చీర ఏంది, ఏమైంది మా వామ్మో వామ్మో అని రాజా అల్లాడుతుంది. నేను ఇప్పుడే ఫోన్ చేస్తే ఇంకా డిటీసీది ఏమంటారు కొరియర్ ట్రాకింగ్ది నెంబర్ ఉంటుంది కదా, అది పంపించారు.
అదేమో శాలాపురం చూపిస్తుంది, ఇంకా అవి కనుక్కోవాలి. ఓకేనండి, ఇదైతే మ్యా ఇది ఇంకా త్వరలో రాజు రాజకుమారి బర్త్డే రాబోతుంది కనుక ఇంకా వాళ్ళ మా వాళ్ళ మమ్మీ గిఫ్ట్గా శారీ తీసుకుంటుంది.
మరి మా అమ్మ శారీ తీసుకుమ్మా, నువ్వేందో నాకు గిఫ్ట్?
నేనైతే ఉండు ఉండు పాయింట్లోకి వస్తున్నావు ఉండు. నేను నాని నువ్వేం తీసుకుంటున్నావు అనవచ్చు, నేను పెద్ద కేక్ తీసుకురావాలి
నాకు కేక్ వద్దు.
చెప్పింది. నేను పెద్ద కేక్ తీసుకురావాలి, వచ్చిన చుట్టాలందరికీ భోజనాలు ఏర్పరచాలి, చికెన్ కానీ మటన్ కానీ ఇవన్నీ తీసుకురావాలి, బిర్యానీ చేపియాలి. తర్వాత వచ్చేసి ఇంకా మంచి శారీ కూడా తీసుకున్నానండి. ఆ శారీ వచ్చేసి పండగ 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 తీసుకున్న శారీ క్రిస్మస్కి.
ఏది?
ఆ శారీ ఎట్టైనా ఇంకా పండగ మిస్ అయింది కాబట్టి ఇప్పుడు రేపైనా రాజీ పుట్టినరోజు కన్నా ఇంకా ఆ శారీని తీసుకురావాలి. మిషన్ మీద కూడా వేసాము. అది వచ్చేసి ఇన్స్టాగ్రామ్ శారీ అండి. ఏం శారీ?
Mirror work.
Mirror work sari అంట, దాన్ని తీసుకొస్తాను. ఇంకా అదే రాజకుమారికి నేను ఇచ్చే గిఫ్ట్ మాట. ఓకేనా?
గుర్తు.
సుహాసిని బర్త్డే మాత్రం ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకా రాజకుమారి బర్త్డే అయిపోయిన మూడు రోజులకి సుహాసిని బర్త్డే,
నేను సుహాసినికి పెద్ద గిఫ్ట్ ఇస్తున్నానండి.
ఆ బర్త్డే రోజు ఇంకా కుటుంబ సహా కుటుంబ ప్రార్థన పెట్టించుకుందాం అని అనుకుంటున్నాం అండి సుహాసిని పుట్టినరోజు అప్పుడు. సరేనా? ఇదండి మ్యాటర్. అయితే రాజకుమారి ఏదో వంట చేస్తుందంట, త్వరగా ఆకలి అవుతుంది. ఏం వంట చేస్తుందో చూడండి.
మా ఆయన కోసం నేను ప్రేమగా ప్రేమ విందు ఏర్పరుస్తున్నాను. అయ్యో మాటల్లో పాలు కూడా పొంగొచ్చినాయి. పాలు ఇప్పుడు దాకా పాలు ఇప్పుడు దాకా సిమ్లో పెట్టి బావా నేను బయట కూర్చున్నామండి. పై కళ్ళు వచ్చినాయి, కిందకు సుక్క కూడా పడలేదు. ఇంకా గుడ్లు అయితే ఉడకబెట్టేసానండి. ఇప్పుడే ఇంకా చుక్క వాటర్ కూడా లేకుండా బాగా ఉడికిపోయినాయండి. ఇంకా ఐదు గుడ్లు, ఎందుకంటే బావకు రెండు, నాకు రెండు, సాహస్కి ఒకటండి, సుహాసినికి కూడా. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇవైతే ఉడకబెట్టేసాను కదా. ఇంక మొత్తం అయితే పొక్కలు చేసి ఇంక ఇవి బంగాళదుంపను ఇంకా ఆనియన్స్ అండి, ఉల్లిగడ్డలు. ఇంక ఇవైతే మళ్ళీ ఆమ్లెట్ అయిపోతున్నాను.
సుహాసిని బాయ్ బో తింటున్నావా? అబ్బో పట్టు పట్టు పట్టు, అరే అబ్బో. ఓకేనండి, రాజకుమారు నేను అలానే సుహాసిని ముగ్గురం కలిసి భోజనం చేస్తా ఉన్నాం. సాహస్ బాబు స్కూల్లో ఉన్నాడనమాట. సరేనా? ఇంకా సాయంత్రానికి ఇంకా మనం పునుగులు గారెలు బజ్జీలు చేయాలి కదా, అవి మొత్తం చేసుకొని ఇంకా రే బూసిడి చిన్ని బూసిలి పట్టు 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 పట్టు. అబ్బో నువ్వు పెట్టు ఒకసారి తినేద్దో లేదో. నువ్వు పెడితే ఎందో, నేను పెడితే తిని చూడు. దీన్ని ఎవరు తింటామా? ఎవరు ముద్ద తింటావు? డాడీ ముద్ద తినిద్ది. అడగండి, డాడీ కూతురు మాట, మమ్మీ కూతురు కాదు. సాహస్ బాబు అయితే వాళ్ళ అమ్మ మాట వింటాడు కానీ సుహాస్ నా కూతురు చూడు ఎంత చక్కగా నా మాట ఎన్ని ముద్ద తిందో చూడు. ఇప్పుడు తినిద్దాము, తినదు తినదు. ఇదిగో సుహాస్, ఇదిగో ఇది పట్టుమా.
ఇటు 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 సుహాసిని ఇదిగో. ఐసా అబ్బో. ఓకేనండి, ఇంకా త్వర త్వరగా పిండి వంటలు చేసేసుకొని ఇంకా సెంటర్కి వెళ్తామండి. రాజ్ కుమార్ వచ్చేసి ఇంకా ఎగ్ ఫ్రై అను అలానే ఎగ్ ఆమ్లెట్ వేసిందండి. ఈ రెండు వీడియో వచ్చేసి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేశాను అనమాట, కుకింగ్ ఎలా చేసిందని చెప్పేసి. రాజ్ కుమార్ ఆమ్లెట్ ఏమో దీంతో ఇది బంగాళదుంపను అలానే ఇంకా పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కాదు ఉల్లిపాయలు రెండు సన్నగా తరిగి ఆమ్లెట్ వేసింది. ఇదేం వచ్చేసేమో రాజకుమారి ఇంకా కోడిగుడ్లు సన్నగా తరిగి, అంటే సన్నగా లేయర్ లేయర్లు కోసి తర్వాత వాటిని ఏమో ఒక గుడ్డేమో ఉడకబెట్టిన గుడ్డు ముక్కలు ముక్కలు చేసేసి చివరన ఒక ఆమ్లెట్ వేసి చాలా బాగా చేసింది. ఈ రెండు వీడియో వచ్చేసి మన కొత్త ఛానల్లో పోస్ట్ చేసాం, చూడండి. దా ఐసా.
రాదు కదా ఆడ సాహస్ గడికి గుడ్లు.